మీ ఊరు?
ఐజ.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటరాములు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సేన సేద్య పనులు చేస్తున్నారు?
నాకు గుర్తే లేదు.
ఇప్పుడు
మా మా తాత కాంచి.
ఎన్ని నీకు ఎంత వయసు నుంచి ఈ పొలం పనులు చేసి స్టార్ట్ చేసినావు?
నేను ఇరవై కాంచి స్టార్ట్ చేసిన.
ఇరవై సంవత్సరాల నుంచి. నీకు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు నువ్వు పొలం పనులు చేసేటప్పుడు ఇరవై ఏళ్ళ కాడ నుంచి ఈ సంవత్సరం వరకు ఇప్పటి వరకు చేస్తున్నావు నువ్వు పనులు.
ఇరవై
ఇప్పుడు నీ వయసు ఎంత?
అరవై ఐదు
అరవై ఐదు సంవత్సరాల కాడ నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నావు పనులు.
చేస్తు చేస్తుండ.
ఏమేమి వేసినావు ఈ సంవత్సరం పంటలు?
మొత్తం కంది పత్తి
కంది, పత్తి. మొత్తం ఎన్ని ఎకరాలు?
మొత్తం ఆరున్నర ఉంది.
ఆరున్నర ఎకరాలు. ఆరున్నర ఎకరాలు ఏమేమి వేసినావు?
అంటే అవి కొన్ని బీడు ఉన్నాయి, చేతకాక ఒకటి పెట్టిన.
విడిచిపెట్టినావు. ఎన్ని ఎకరాలు అవి?
ఇప్పుడు ఆడ రెండు ఎకరాలకు పైన ఉంది, ఇది మూడున్నర ఉంది.
బీడు ఇడిచినావు అవి మూడున్నర. ఇది మొత్తం మూడున్నర. ఏమేమి వేసినావు ఇవి?
మూడున్నర ఇదే ఇంకా పత్తి కంది.
కందులు మొత్తం పత్తి మొత్తం అవే వేసినావా అంతా? మరి విత్తనాలు ఏడ తెచ్చిటివి ఇవి చెడి పత్తి విత్తనాలు?
మా ఊరు పరాయనద
ఎక్కడ? ఐజల్నా?
అయ్యలే
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు ఆయన దగ్గర విత్తనాలు?
ఆయన దగ్గర ఇప్పుడే
ఇప్పుడే కొత్తగా. ఇంతకుముందు ఎక్కడ వాడుతుండే విత్తనాలు?
ఏరియా తెస్తుంటే మన సీడ్ చేసిన కాడ కంపెనీ
ఎక్కడ, ఏ ఊర్లో? కంపెనీలో తీసుకొని వస్తుంది డైరెక్ట్. ఇప్పుడు ఈ సంవత్సరం ఈయన దగ్గర తీసుకొని వచ్చిన విత్తనాలు.
అంగట తెచ్చిన
అంటే ఎన్ని ఎకరాలు మొత్తం? ఎన్ని ఎకరాలు మొత్తం కమర్షియల్ వేసినావా? ఎన్ని ఎకరాలు? మూడున్నర ఎకరాలు
మొత్తం మూడు మూడున్నర ఇదే
కమర్షియలే. కందులు ఎన్ని ఎకరాలు వేసినావు?
అన్ని తింటేనే అక్కడి
దీంట్లో అక్కిళ్ళు వేసినావు మొత్తం. అంటే నాలుగు సార్లు ఐదు సార్లు అట్లా వేసినావా?
ఆరు జాల ఒకటి
ఆరు సార్లకు ఒక కందులు అక్కు వేసినావు అనమాట. మొత్తం చేనల్లో వేసినావా? అరే మూడున్నర ఎకరాలకి, మూడున్నర ఎకరాల వరకు.
ఆడకి
మళ్ళీ ఏమైనా మందులు కొడుతున్నారా దీనికి? ఏమైనా తెగులు కానీ, తెగులు వచ్చింది ఏమన్నా?
కొడుతుండా
దోమ కానీ పచ్చపురుగు?
వచ్చే కొడుతున్నా. మొన్న నిన్న మొన్న ఆదివారం కొట్టినాము.
ఆదివారం కొట్టినారా? ఏమేమి ఏ ఏ దానికి కొట్టినారు మందులు?
పచ్చపురుగుకి, తెల్ల దోమకి, ఇంకా ఏమన్నా ఉంటే జీడ లేక ఉంటే అదిగిన అన్నీ పోవాలని తెచ్చుకొట్టి
కొట్టినారా మందులు? అంటే మందులు ఏడ తెచ్చిండ్రు అవి?
మా ఊర్లోనే
ఈ ఐజలే ఎన్ని అంటే అక్కడే ఎప్పటికి అక్కడే తెచ్చుకుంటారు ఐజలే మందులు.
ఆ జల్లే
మరి ఏమైనా తగ్గిందా మరి ఇప్పుడు పంట?
తగ్గింది.
ఏ మందులు కొట్టిండ్రి పచ్చపురుగుకి?
నాకేం తెలుస్తుంది, చదువు రాదు నాకు.
అంటే ఇప్పుడు మరి మందు మందులు ఈ పలానా మందులు అని చెప్తారు కదా వాళ్ళు,
చెప్తారు కానీ నన్ను మర్చిపోతాను. అప్పుడు చెప్పినప్పుడు ధ్యాస ఉంటుంది,
నువ్వే తెస్తావా మందులు? ఎవరైనా నువ్వే తెచ్చుకుంటావా?
నేనే తెచ్చుకుంటా.
ఆడ తెచ్చుకు ఆడ తీసుకునేటప్పుడు ఏమేమి చెప్తావు మందులు అడిగేటప్పుడు?
పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది, ఏమన్నా జీడ లేకుంది అంటే ఇంకా వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు మందులు, నువ్వు తీసుకొని వస్తావా ఇంకా మందులు?
ఇంకా తెచ్చేది, ఇంకా పొద్దున కొట్టేది వచ్చి
ఒక్కసారి స్ప్రే చేస్తే ఎంత వస్తుంది ఖర్చు?
ఒక పరే మొన్న రెండు వేల ఐదు వందలు వచ్చింది.
మొన్న రెండు వేల ఐదు వందలు పెట్టి స్ప్రే కొట్టినావు మందులు. పచ్చపురుగుకి, దోమకి, దానికి రెండు వేల ఐదు వందలు అయినాయి. ఎన్నిసార్లు స్ప్రే ఎన్నిసార్లు స్ప్రే కొట్టినావు ఇప్పుడు దీనికి?
ఇప్పుడు నాలుగు సార్లు అయింది.
నాలుగు సార్లు. నాలుగు సార్లు అంతే అయిందా? రెండు వేల ఐదు వందలు అయిందా? ఎక్కువ అయిందా ఒకసారి అన్న?
ఇప్పుడే ఎక్కువైంది.
ఇప్పుడే రెండు వేల ఐదు వందలు అయింది. అంతకుముందు ఎంత అయింది?
అంత మొదలు పదహైదు వందలు, పద్దెనిమిది వందలు, ఎట్టంటే పదిహేడు వందలు, పదిహేడు వందల యాభై.
అట్లా తీసుకుని వస్తావా మందులు? మొత్తం ఎన్ని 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 నెలలకు వస్తుంది పంట? ఇది కమర్షియల్
మూడు నెలలు దాటుతుంది. మూడు నెలలు పది దినాలు ఇరవై దినాలకు వస్తుంది.
పంట వస్తుంది. పత్తులు ఎక్కడ అమ్ముతారు ఇవి
ఇక్కడ మా ఊర్లోనే ఉంటాయి, రాయచూరు పోతాయి, మార్కెట్ పోతాయి.
మార్కెట్కి? మొత్తం ఇక్కడ అంటే ఇక్కడ ఐజాలు అమ్ముతారా ఎక్కువ రాయచూరులో పోతాయి మార్కెట్?
మా ఎక్కువ అమ్మేది ఇక్కడే అమ్ముతారు.
ఐజాకే అమ్ముతారు ఎక్కువ.
ఖర్చు ఎక్కువ వస్తుందని ఇక్కడనే అమ్ముతారు.
నువ్వు ఎక్కువ ఇక్కడే అమ్ముతావా, ఐజాలు అమ్ముతావా? నువ్వు
ఇందనే అమ్ముకుంటున్నా. ఇప్పుడు నాలుగు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇందనే అమ్ముకుంటున్నా.
ఇక్కడే ఐజాలు అమ్ముతున్నావు. మొత్తం పెట్టుబడి ఎంత వస్తుంది అంత పంట అయిపోయే వరకు? ఇది కమర్షియల్
పెట్టుబడి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఎట్ట
పంట అయిపోయే వరకు అంతేనే వచ్చేది పెట్టుబడి?
అంతే. మందులకే అవుతాయి పదివేలు దాటిపోతాయి.
మందులకైతే
ఇంకా పెట్టుబడి అవి వేరే
అవి వేరే. మొత్తం పంట అయిపోయే వరకు నీకు కలుపులకి, ఇవి మందులకి అన్నిటికన్నీ
లక్ష లక్ష రూపాయలు దగ్గర దగ్గర వస్తుంది
లక్ష రూపాయలు వస్తాయి పెట్టుబడి ఈ మూడున్నర ఎకరాలకి.
అంతా వచ్చా.
మరి మూడున్నర ఎకరాలకి అంత పెట్టుబడి పెడుతున్నావు కదా, మరి ఎంత మిగులుతుంది మీకు ఇంతోటి?
ఎంత మిగులుతుంది మనకి ఇప్పుడు రెండేళ్ళు మిగులుతుంది. అది ఎర్రదెగులు వస్తుంది. ఆ ఎర్రదెగులు వచ్చి చచ్చిపోతున్నాయి చెట్లు.
పోయిన సంవత్సరం ఏమైనా మిగిలిందా?
పోయిన సంవత్సరం మిలిగింది, నిరుడు వల్ల నష్టం అవుతుంది.
పోయిన సంవత్సరం నుంచి నష్టమే. ఈ సంవత్సరం కూడా అంతంతే ఉందా పంట?
ఎడిగిన అంత అంతే ఉంది, గీదింతనే ఉండేది, అక్కడ లేదు, అంత చచ్చిపోయింది.
చనిపోయింది అంత ఎరుతగులు వచ్చి. ఇప్పుడు ఇంకా మొత్తం ఎన్ని ఎకరాలు బాగుంది ఇప్పుడు చేను?
ఎకరన్నర బాగుంది అంతే,
ఎకరన్నర బాగుంది అంతే. మిగతాది
మిగతాది పోయింది.
మొత్తం ఎర్రతెగులు వచ్చిపోయింది. చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి?
ఇంకా ఉన్నాయి, ఉన్నదానికి పది ఉన్నాయి, ఉన్నదానికి పద్దెనిమిది ఉన్నాయి, పంతొమ్మిది ఉన్నాయి, ఒకదానికి ఇరవై ముప్పై ఉన్నాయి. ఎట్లా అంటే ఎట్లే ఉన్నాయి.
ఏంటంటే ఎన్ని క్వింటాలు వస్తుంది ఎకరికి ఇది పత్తి?
బాగా వస్తే ఏడు ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాలు వస్తుంది.
ఎనిమిది తొమ్మిది క్వింటాలు వస్తుంది. పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు పండింది?
ఏమీ లేదు, ఒక క్వింటకనే లేదు.
కింట కూడా వేయలేదా? ఎట్లా మరి అంటే
అదంతా పచ్చ ఎర్ర పురుగు వచ్చి అంత పుచ్చిపట్టి అంత గొగ్గు పడింది.
అంత పోయింది అయితే లాస్ అయినా మొత్తం.
లాస్ నిరుడు వల్ల లాసే. మళ్ళీ ఏడు ఏమంటుందో తెలియదు.
ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా ఎకరన్నర పోయింది అంటున్నావు కదా.
పోయింది, అదైతే ఎర్ర తెగులు వచ్చిపోయింది.
అయితే ఈ సంవత్సరం కూడా లాస్ అయింది కొంచెం ఎంతనా.
మరి కింటా ఎంత ఎంత అమ్ముతావు కింటా?
వాళ్ళు ధర ఉంటే కదా మార్కెట్ ధర పట్టుకొని వేస్తారు.
ఎంత? ఆరు ఆరు ఏడు వేలు పోయినా?
నిరుడు ఎనిమిది వేలు పోయింది.
ఎనిమిది వేలు పోయింది.
అంటే కాలే ఒక అర్ధ కింట అయింది.
ఈ సంవత్సరము ఏమైనా రేట్లు చెప్పినారా? ఇంత ఉంది విత్తనాలకి కింటా అని ఏం చెప్పలేరు.
ఏం చెప్పలేరు ఇంకా, ఏం చెప్పి
ఇది ఎకరికి ఎన్ని క్వింటాలు పండుతుందని కూడా చెప్పలేరా?
అది మా చేతిలో ఏముంది, భూమి ఏమో చేతిలో ఉంటుంది. వానలు వర్షాలు వస్తే సరిగా పంటలు వస్తాయి, వర్షాలు లేనప్పుడు ఏం చేయాలి అంటారు.
అయితే ఈ సంవత్సరం ఇట్లా ఉంది మీకు ఇంకంత తెగులు వల్ల ఈ వాతావరణానికి వెదర్కి.
లేవు, పంట లేదు, పంట లేని దానికి సాగు
పింఛను వస్తుందా నీకు?
వస్తుంది.
వస్తుంది. అరవై ఐదు సంవత్సరాలు ఇప్పటికే పని చేస్తున్నావా నువ్వు?
మరి చేసుకుని ఒకటి ఎవరు ఉన్నారు నాకు
మళ్ళీ ఏమైనా ఎద్దులు కానీ పశువులు కానీ ఉన్నాయా మీకు?
లేవు, అమ్మితే ఇంక అన్నీ
అన్నీ అమ్మినావు, ఇప్పుడు ఏం లేవా?
చేత ఏం లేవు, బాడిగ బట్టి వేసుకుంటా, బాడిగతోనే ఇంకా
బాడిగానే అందరికి ఇంకా ఎవరికైనా ఎద్దులు గుంటె పోయాలన్నా బాడిగ చెప్తావా?
అంతా బాడిగనే.
కూలోళ్ళు కూడా వస్తారు ఇంకా అప్పుడప్పుడు ఇంకా కలుపులేయడానికి.
కలుపులో దీనికి వస్తారు, ఇంకా అయిపోయి మళ్ళీ.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ పెద్ద చెప్పిన విధంగా అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చేను అయితే మొత్తము ఎక్కువ ఎదుగుదల లేదు చేను అయితే. మరి అక్కడక్కడైతే ఎర్ర తెగులు కూడా వచ్చిందని అయితే రైతు చెప్తున్నాడు. ఇదైతే కమ్మరి సీడ్ ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం మూడున్నర ఎకరాలు అయితే వేసినారని రైతు అయితే చెప్తున్నాడు. మధ్యలో ఈ కందులు కూడా వేసినారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా విజువల్స్, కందులు కూడా మధ్యలో మధ్యలో అయితే వేయడం అయితే జరిగింది దీంట్లోనే కమ్మరి సీడులోనే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే ఎకరన్నర అయితే మొత్తం ఎర్ర తెగులు వచ్చి అయితే పోయింది అని అయితే రైతు చెప్తున్నాడు. అది ఏ విధంగా ఎర్ర తెగులు రావడం అనేది అయితే మనం చూస్తున్నాం కదా విజువల్స్. ఈ విధంగా ఎర్ర తెగులు వచ్చి అయితే ఎకరన్నర అయితే పోవడం అయితే జరిగిందంత మొత్తము. ఇక్కడ మంచిగా ఉంది పర్వాలేదు అని అయితే రైతు చెప్తున్నాడు. చూస్తున్నారు ఎర్ర తెగులు ఏ విధంగా వచ్చినాయి అనేది. ఈ విధంగా ఈ విధంగా ఆకు పత్రాలు అయితే ఎర్రగా కావడం అయితే జరిగింది మొత్తం చెట్టు మొత్తము. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మళ్ళీ ఎర్రగా కావడం అయితే జరిగింది చెట్లు. దానివల్ల ఎకరన్నర పోయింది అయితే చేను అయితే చెప్తున్నారు రైతు. ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ విధంగా అయితే మళ్ళీ విజువల్స్ అయితే ఈ విధంగా ఉన్నవి. ఎక్కువ ఎదుగుదల లేదు చేనుకి. వీళ్ళకు ఒక్కసారి స్ప్రే చేస్తే రెండు వేల ఐదు వందలు అయితే పెట్టుబడి అయితే అవుతుందని అయితే రైతులు చెప్తున్నారు. ఇవైతే కందులు ఫ్రెండ్స్, చూస్తున్నారు కందులు. ఈ మధ్యలో మధ్యలో ఈ కమ్మరి సీడులో మాత్రం కందులు వేయడం జరిగింది ఈ సీడి పత్తిలో.